మనం చెప్పుకున్నట్టు పోడూరులో సినిమా ఇళ్ళకి కానీ మండువా లోకుళ్ళకి కానీ లోటు లేదు. మనం చూసినప్పటి వరకు మీకు చూపించిన ఇల్లు ఎంత సుందరంగా ఇంచుమించు 70 ఏళ్ళు అవుతున్నప్పటికీ కూడా ఎక్కడా చెగ్గు చెదరటం లేదు. విజయరామరాజు గారి మెయింటెనెన్స్ కూడా అట్లాగే ఉంది. ఈ ఇంట్లో ఉండేది ప్రస్తుతం ఆయన ఆయన సతీమణి ఉంటున్నారు. మనవలు పిల్లలు అంతా కూడా బయట ప్రాంతాలకు వెళ్ళినా ఇంటి మీద ప్రేమతోటి ఇక్కడే ఉంటున్నారు. మనం చూస్తున్న ఈ హాలు కానీ వెనకాల భాగం కానీ ఇదంతా కూడా చిలకపచ్చ కాపురం అనే సినిమా తీశారు.
కుర్చీ
కోడి రామకృష్ణ దానికి డైరెక్టర్గా కూడా ఉన్నారు అప్పట్లో. సురేంద్ర రాజు అన్న ఆయన నిర్మాతగా ఉన్నారు. ఈ ప్రాంతంలో సౌందర్య, అలాగే ఆ సినిమాలో క్యారెక్టర్, ఆయన క్యారెక్టర్ పేరు అయితే నాకు గుర్తులేదు, ఆయన వీరంతా కూడా ఇక్కడ నడియాడిన ప్రాంతమే. ఇకపోతే అది ఈ ప్రాంతం ముందు భాగం అయితే ఇక్కడ కుర్చీలు వేసుకుని కూర్చోవటం, గ్రామస్తులతో మాట్లాడటం, ఇట్లాంటి షూటింగ్లన్నీ కూడా చేశారు. మరోవైపు ఇదే ఇంట్లో సౌందర్యకి మెచ్యూర్ ఫంక్షన్ కూడా చేశారు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వెనక ప్రాంతంలో ఈ రోకలిపోటు కార్యక్రమం కానీ ఇక్కడ కానీ ఇదంతా కూడా ఈ ప్రాంగణంలో పాట ఒక పందిర్లేసి ఒక సాంగ్ అయితే ఉంది.
పందిర్లేసి బళ్ళు గిళ్ళు.
ఒక సాంగ్ కూడా ఇక్కడ చిత్రీకరించారు. గోదావరి ప్రాంతంలో, గోదావరి ఒడ్డున పూర్తిగా పోడూరు ప్రాంతంలో, కొంత భాగాన్నేమో రేలంగి ప్రాంతంలో చిలకపచ్చ కాపురం అనే సినిమా అప్పట్లో మంచి విజయం సాధించింది. ఈ మనం ఇంకో మాట చెప్పాలి, ఇక్కడ ముఖ్యమైన మాట చెప్పాలి. ఈ గ్రామంలో ఉన్నది చాలామంది నిర్మాతలు ఉన్నారు. ఆ నిర్మాతల్లో ఈ విజయరామరాజు గారు కూడా ఒక నిర్మాత. అప్పట్లో ఏం సినిమా సార్ మీరు తీసింది?
మేము జమీందారు గారు అమ్మాయి సినిమా తీసాం 75లో.
ఆయన ఎవరండి హీరో?
ఆ హీరో రంగనాథన్, హీరో రంగనాథన్,
కూర్చోండి కూర్చోండి. ఆహా, రంగనాథ్ అండి.
శారద హీరోయిన్.
శారదా హీరోయిన్ అండి.
గుమ్మడి ముందు ఎస్వి రంగారావు పెట్టాం. ఆయన సడన్గా 4 రీళ్ళు తీసేటప్పటికి అతను పాపం సడన్గా ఎక్స్పైర్ అయ్యాడు ఆయన హార్ట్ పెయిన్ తోటి.
సార్
తర్వాత గుమ్మన్న పెట్టాం.
ఓకే.
గుమ్మన్న పెట్టిన తర్వాత ఏదో మేము నలుగురు కాకుండా ఇంకో పార్ట్నర్షిప్ ఎన్కే రాజు గారు, నవతా కృష్ణరాజు గారు అని, నవతా కృష్ణరాజు గారితో జాయింట్గా తీసాం దాన్ని ఆ సినిమా.
నవత కృష్ణరాజు గారు. సినిమా విజయం సాధించిందండి.
అది సినిమా ఆల్మోస్ట్ విజయమే, కానీ మేము డబ్బుల్లో విజయం సాధించలేకపోయాం.
అంటే ఒకటండి, ఎంత అయిందండి ఆ సినిమా తీయటానికి?
అప్పట్లో 11 లక్షలు, మేమంటే 4.5 lakhs budget దిగాం. ఈ ముందు ఎస్వి రంగారావు గారిని పెట్టిన తర్వాత ఆయన 4 రోజుల్లో అయ్యేటప్పుడు పాప ఆయనకి ఎక్స్పైర్ అయ్యారు.
కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చింది, ఎక్స్పైర్ అయ్యారు.
దాంతో మళ్ళీ గుమ్మడి గారిని పెట్టడం, మళ్ళీ అంతా మళ్ళీ చర్చ చేయటం, లేట్ అయిపోయి మాకు 11 lakhs అయిపోయింది ఫినిష్ అయ్యేటప్పుడు.
రకరకాలుగా అయ్యేప్పటికి కాస్ట్ పెరిగిపోయింది. అబ్బా, అప్పట్లో 11 lakhs అంటే చిన్న విషయం కాదు, పెద్ద విషయం.
తర్వాత ఇంకా సరేనండి, తర్వాత మేము సింహబలుడు సినిమా తీసాం
అది పార్ట్నర్స్ మీద తీసారా?
78లో. మేము డివిఎన్ రాజు, మేము పార్ట్నర్గా మేము చేసాం.
డివిఎస్ రాజు గారండి? డివిఎన్ రాజు గారా?
డివిఎస్ రాజు గారు వేరు, ఆయన ఏవో పెద్ద పవర్ సినిమాలు అవి రామారావు గారితో చేశారు.
చేశారు చేశారు.
ఆయన కాకుండా డివిఎన్ అంటే కర్నల్ రాజు గారు కజిన్ సన్ను.
డివిఎన్ రాజు, అలాగండి. ఆహాహా.
అది కూడా చాలా లావిష్గా తీసాం.
బాగా.
మన సౌత్ ఇండియాలో ఆ రోజుల్లో అంత పెద్ద సినిమా అనేది ఎవరు సింహబలుడు.
ఏంటి సార్ ఆ సినిమా పేరు? సింహబలుడు అంటే మంచి ఎన్టీ రామారావు అనుకుంటా.
అదే మేము మా కాస్ట్ కూడా మేము 35-40 lakhs తోటి అయిపోతుంది అనుకున్నది 55 lakhs వరకు కాస్ట్ అయిపోయింది.
అబ్బా, అప్పట్లో 55 lakhs అంటే చిన్న విషయం కాదు.
చిన్న విషయం అబ్బా 100 కోట్లు కూడా చాలా ఉండే, అప్పుడు 100 కోట్లు దానికి ఆఫ్టర్లు.
ఇప్పుడు 100 కోట్ల సినిమా లెక్కండి.
సరే అది ఆ రోజులో అలా ఉంది.
అలా అయిపోయింది.
మరి మేము అది మేము అనకూడదు,
Simhabaludu కూడా సినిమా హిట్ అయింది కదండి.
సినిమా ఇట్టే అది చెబుతున్నా కానీ ధనంగా హిట్ అవ్వలేదు.
ఫైనాన్షియల్గా కూడా హిట్ అవ్వలేదు.
సరే నేను ఈ మధ్యలో ఏదో చూసాం బాహుబలి అవి వచ్చినాయి.
అవునండి అవునండి.
నా క్యాలిక్యులేషన్ ప్రకారంగా దాన్ని రూపాన్ని తీసుకుని బాహుబలి తీసి వాళ్ళు బాగా నేను అనుకుంటున్నాను.
సక్సెస్ అయ్యాడు. అదేలేండి, అదేలేండి.
అది ఉట్టిదా అనేది మనం చెప్పలేము అనుకోండి.
మీరు అంటే అప్పుడు సినిమా తీసింది మీరు, ఆ సినిమా సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది కదా ఇప్పుడు.
అవును, సేమ్ దాన్ని తీసుకుని ఈవేళ లావేష్గా బాగా డబ్బులు చేసుకున్నారు, చాలా బాగా ఆడింది, చాలా సంతోషం.
సింహబలుడు నిజంగా ఇది కూడా రాజులు గొడవ గోల డైరెక్టర్ అండి సింహబలుడికి.
మాకు అప్పుడు రాఘవేంద్రరావు దాని డైరెక్టరు.
ఇప్పుడు రాజమౌళి బాహుబలికి. అవునండి.
సరే తర్వాత మేము కలియుగరాముడు తీసాం 83 కలియుగరాముడు, రామారావు గారు మళ్ళీ పాపం కాలర్షిప్లు ఇచ్చారు.
కలియుగ రాముడు అండి.
అది బాపాయి డైరెక్టర్.
సరే, అప్పట్లో రామారావు గారి రెమ్యునరేషన్ ఎంత ఉండేది మీ సినిమా అప్పుడు?
మేము 5 lakhs
5 lakhs. అబ్బా, అంటే ఏ టైంలోనండి?
78.
1978.
అదే రెమ్యూనరేషన్ తోటి మళ్ళీ 83లో అదే రెమ్యూనరేషన్ మళ్ళీ చేశారు ఆయన. అంటే మన డాక్టర్ డివిఎన్ రాజు ఆయన ఫ్యామిలీ డాక్టర్గా ఆయన మంచి గుడ్ will ఉండేది.
అదేం సినిమా అండి? అదేలేండి, ఆ పరిచయాలతోటి.
అది బాపాయ్ డైరెక్షన్.
బాపయ్య మంచి డైరెక్టర్ ఆయన కూడా.
అది తర్వాత కొత్త అమ్మాయి హీరోయిన్ పెట్టాం. దీనికేమో సింహబలికి వాణిశ్రీ, ఆ అమ్మాయికి నాగేశ్వరరావు గారుని రామారావు గారు కలిపి ఒక సినిమా తీశారు ఇద్దరు కలిపి. దాంట్లో హీరోయిన్గా కొత్త అమ్మాయిని పెట్టాను, నార్త్ ఇండియా అమ్మాయిని.
నార్త్ ఇండియా, అప్పట్లో నార్త్ ఇండియా వాళ్ళు కూడా
ఒక అమ్మాయి వచ్చింది. ఆ చేతి అది పర్వాలేదు ఫ్యూచర్ ఉంటుంది దీనికి అనే దృష్టితోటి మా డివిఎన్ వీళ్ళంతా సెలక్షన్ చేసి రాఘవేంద్ర బాపాయ్ గారు ఆ అమ్మాయిని పెట్టారు.
పెట్టారు. ఏం సినిమా సార్ ఇది మీరు తీసింది?
కలియుగ రాముడు ముందు సింహబలుడు, తర్వాత కలియుగ.
కలియుగ రాముడు. అంత విజయం సాధించలేదేమనుకుంటే
అది లేదు యావరేజ్
లేదు అంత పెద్ద.
అది పెద్ద కాస్ట్ కూడా అవ్వలేదు. అంటే అది 35, 40 అయ్యింది ఆ రోజుల్లోని. కానీ సింహబలుడు మట్టుకి రామారావు అంతకుముందు ఇట్టయింది.
సరే. అడవి రాముడు
అడవి రాముడు సినిమా కంటే బాగా ఆడుతుందని మేము ఎక్స్పెక్ట్ చేసాం. దాని కంటిన్యూషనే సింహబలుడు, దాని కంటిన్యూషనే సింహబలుడు.
వేస్తారు సార్ ఇప్పుడు.
మేము అసలు ఒరిజినల్గా పౌరాణికంతో చేద్దాం అనుకున్నాం రామారావు గారితో.
కానీ ఇంకా చేయలేకపోయారు.
ఏ కొన్ని కారణాల చేత అంటే ఒకటి రామారావు గారు అంటే పౌరాణికం అంటే ఆయనే తీసుకోవాలి అనేటువంటి చెయ్యాలి అనే బేస్ పెట్టుకున్నారు ఆయన.
ఆయనే చేయాలి.
దాంతో ఫోక్లోర్ సినిమా కింద మేము
అప్పటి నుంచి అప్పుడు మీరు తీసిన సినిమాలు ఏమైనా ఈ ఊర్లో తీసినవి ఉన్నాయా? అప్పట్లో ఇంత ఇక్కడ లేదేమో.
ఏమున్నాయి, అది చిల్లర కూడా చిట్టమ్మ తీశారు ఈ ఊళ్ళో, మా కంటిన్యూషను అది కూడా చేశారు.
ఇక్కడ తీసారా సినిమాలు ఈ ఊర్లో? ఇంట్లో రామయ్య వీధిలో, కృష్ణ ఒకటి తీశారు,
ఎక్కువ చిల్లరకొట్టు చిట్టమ్మ కూడా చాలా బాగా ఆడింది.
ఆడింది. మీరు తీసిన సినిమాలు అయితే ఇక్కడ జరగలేదు అంతా కూడా
దాసరి నారాయణరావు మేము ఇక్కడ తీయలేదు. మేమంతా మైసూరు, బెంగళూరు అటుకేసాం.
అటువైపే.
అటు న్యాచురల్గా మేము చెట్టేసాం. ముందు ఏదో రాజస్థాన్ అటు వెళ్ళిపోయా కోటలు గేట్లు అవి తీద్దాం అనుకున్నాం. కానీ మేము ఏరైనా సెట్లు అయ్యి ఆ ఏరైనా
అప్పట్లో సెట్ వేసి సినిమా తీయటం అంటే
సెట్ అంటేనే మాకు 11 లక్షలు బడ్జెట్ అయిపోయింది మైసూర్లో.
మైసూర్లో.
ఆ లలితమహల్ ప్యాలెస్ ఎదురుగుండా
సార్ అప్పుడు మీకు మ్యారేజ్ అయిపోయిందా? మ్యారేజ్ అయ్యాక ఇవన్నీ
మ్యారేజ్ అయింది. నాకు ఎప్పుడు 61 మార్చి నెల అయ్యింది.
అప్పటి నుంచి మీకు సినిమాలన్నా కొద్దిగా ఇంట్రెస్ట్, అంటే అంటే ఈ తీయటం ఇవన్నీ.
నాకు కాదు, మా సినిమాలు అనేది కాదండి, అంటే ఇంకొక మాకు అటువంటి భావం లేదు. అయినప్పటికీ మా డివిఎన్ అయ్యి ఉండటం చేయటం, మేము ఏదో సందర్భాల్లో మేము వైద్యానికి వెళ్ళినప్పుడు వెళ్తాం, సరదాగా ఉంది.
అదేలేండి, ఎవరు ప్రోత్సాహం, సరదా తీద్దాంరా అంటాం.
వైద్యానికి వెళ్ళినప్పుడు అయ్యి అంటే మన ఎన్కే రాజు గారు ఆయన కొంచెం ఖాళీగా సబ్జెక్ట్ పెట్టుకుని ఉన్నాడు. జమీందారు గారు అంతా సబ్జెక్ట్ తయారు చేసుకున్నాడు, ఎవరు దొరుకుతారా అనే దృష్టితోటి.
మీరు డబ్బు పెట్టడం
మేము అప్పుడు ఏంటంటే మాకు ల్యాండ్ సీలింగ్ అనే వ్యవహారంలో మేము నలుగురు పడ్డాం.
మీరున్నారు ఇందిరాగాంధీ టైంలో.
ఇందిరాగాంధీ టైంలో నాది అప్పట్లో నాకు 48 ఏకర్స్. ఈ పిల్లలు ఏమో ఇంతంత పిల్లలు.
భూస్వాములు కదా ఫస్ట్ నుంచి కూడా.
మా ఇష్టం ఏంటంటే పూర్వం మేము దేశానికి ఏదన్నా కరువు వస్తే ఏదో బాండ్ల రూపంలోనో అట్లోనో అప్పులు ఇస్తూ ఉండేవాళ్ళు. అంటే బలవంతంగా మీరు ఇవ్వాలంటే అక్కడ యుద్ధానికి అవసరం అయ్యి బాండ్లు కూడా కొనమని కొనిపించేవారు రెవెన్యూ డిపార్ట్మెంట్.
అదేలేండి, తీసుకునేవారు.
అలాగా గవర్నమెంట్ సహకారం తర్వాత అండి.
సహకారం చేసి నిజంగా కూడా విజయరామరాజు గారు ఇంకోటి, నేను ఇప్పుడు గాంధీ ఫోటో ఉంది నేను చూశాను.
అవును
ఇదివరకు ప్రతి ఇంట్లో కూడా గాంధీ నెహ్రూ అనేది ఉండేది, ఉండి ఆ రకంగా కూడా స్ఫూర్తి ఉండేది, దేశం అంటే ఏదో ఒకటి చెయ్యాలని.
అవును తప్పకుండా అవును అవును అవును. మేము కూడా ఏంటంటే అవును పూర్వం నుంచి కూడా మేము కాంగ్రెస్ వాదిని.
మా హిస్టరీ చెబుతానండి. ఇలా దేశభక్తి అంటే చెబుతున్నానండి. కరువు వస్తూ ఉండేది అప్పట్లో, ఆహారానికి కొంత కొట్టుమిట్లాడుతూ ఉండేవారు.
అవునండి, చాలా వచ్చు.
ఈ మేము రైతాంగ సరళలో ఏదో ధాన్యాలు మనం ఖర్చులకి ఇట్లకి అమ్ముకోగా ఈ కూలీలకి వీళ్ళకి వాళ్ళ తిండికి మా తిండికి అయ్యి నిలవ దాచుకునేవాళ్ళు. ఏదో 50 బత్తా 60 బత్తా 100 బత్తా దాచుకునేవాళ్ళు.
దాసేవారు.
మళ్ళీ పంట మా వచ్చే జనవరి వచ్చే వరకు ఉండాలనేటువంటి దృష్టితో పెట్టుకుంటే ఈ కరువు వచ్చేసిందని చెప్పేసి మా దగ్గరికి వచ్చి మేము అటుకుల మీద కూడా జాగ్రత్త పెట్టుకున్న రహస్యంగా అవి మొత్తం మీద తడివేసి తహసీల్దార్ గారు, సబ్ కలెక్టర్ గారు ఆ రోజుల్లో పైన ఆయన మేము ఉదారంగా
వచ్చే వరకు ఉండాలిగా. అవన్నీ కూడా తీసిపోయారు. పట్టుకెళ్ళేవారు. మీరు ఉదారంగానే ఇచ్చేవారు, బలవంతంగా పట్టుకెళ్ళటం ఉందిలేండి.
ఇచ్చేసాం ఏమండి. తర్వాత ల్యాండ్ సీలింగ్ వచ్చింది మాకు. ల్యాండ్ సీలింగ్లో నేను 60 సెంట్లు అంత ఉచితంగా ఇచ్చేసాను. అంటే ఉచితంగా ఎక్సెస్ అనే దృష్టితో అని ఇచ్చేసాను.
అదేలే, ఎక్సెస్ భూమి.
ఏంటి మా పిల్లలు అంటే మైనర్లు దత్తతని అవన్నీ ఇవన్నీ ఏ చేసి ఇదంతా ఏంటంటే మేము ఇంతలా నేను అంటాను, నవ్వుతూ ఉంటాను.
అవునండి.
కొంచెం ఎన్జిఓస్ ఉన్నారు కదా, ఇవాళ ఈ పెన్షన్ అది తీసుకుంటున్నారు పాపం, వాళ్ళకి రీజనబులే ఇవ్వటానికి దాని గురించి కాదు, మేము దేశాన్ని ఎంత చేసినా మాకు కృతజ్ఞత అనేది గవర్నమెంట్ ఈరోజు చూడలేదు అనేటువంటి కాంక్ష నాకు ఆ భావం ఉండిపోయింది.
ఈరోజు చూడలే, అంతేలే. నా భావం అది ఉంటుంది, బాధ ఉంటుంది కూడా.
ఇప్పుడు కనీసం కృతజ్ఞత ఉండాలి.
ఉండాలి కదా.
మీరు అవసరం మీ ల్యాండ్ సీలింగ్ దృష్టి పెట్టుకుని మీరు ల్యాండ్ కూడా దానం చేశారు, ఫుడ్ ఇచ్చారు, దేశ రక్షణ కోసం ధన సహాయం చేశారు.
ఎంతో కొంత
ఎంత చేసిన వాళ్ళని ఎప్పుడూ కూడా మాకు గుర్తింపు అనేది లేదని నా కోరిక.
అదే మీకు కావాల్సింది గుర్తింపు అంతేగాని ఏం అడగటం కదా, అంతే కదా సార్.
అది అది సంతోషం సంతోషం. ఇప్పుడు ఈవేళ మాకు ఇంకొకటండి, మా చిత్రాసలో కోడవెల్లి సుబేదర్ రాజు గారని ఒక ఆయన 63 66 మహాదేవపట్నం అదే ఆ ఏరియా.
కోడవీలు కాదండి, మహాదేవపట్నం, సుబేదర్ రాజు, మహాదేవపట్నం.
ఆ సుబేదర్ రాజు గారు ఆ వేళ చేసినటువంటి త్యాగం మొట్టమొదట అల్లూరి సీతారామరాజు గారి తర్వాత ఆయన్ని మేము కొనియాడుకోవాలి. మా క్షత్రియ సంఘం వాళ్ళు ఆయన కూడా సీతారామరాజుతో సమానంగా
సుబేదర్ చేయాలి,
ఆయనకి కొనియాడి ఆయన కృతజ్ఞతలు తెలుపుదానికి గౌరవించి పూజించు ఆయనతో పాటు సమకాలీనంగా చేయాలి.
గౌరవించాలి, చెయ్యాలి చెయ్యాలి.
ఎంచేతంటే ఆ వేళ ఆ యుద్ధంలో అంత సాహసం చేసినటువంటి వ్యక్తి మా క్షత్రియాస్లో మేము అంత గర్వపడుతున్నాం అండి.
అవునండి, అవునండి, అవును అవును, నిజంగా కూడా మీరు చెప్పింది వాస్తవం అండి, వాస్తవం.
అది కూడా మా క్షత్రియాస్ కూడా గుర్తు పెట్టుకోవాలని నా కోరిక. అంటే
ఏదేమైనా ఇప్పుడు మీరు చెప్పిన అన్నీ కూడా పాత తరం, చాలా ఇప్పుడు కొత్త వాళ్ళకి ఏం తెలియదు.
అవును అవునండి, అవును
కానీ ఇలా మండువాలోగులు కావచ్చు, ఇప్పుడు వస్తున్న సినిమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మారిపోయినాయి సార్ పూర్తిగా.
ఏదైనా మారిపోవటం అంటే ఏం మారిపోయినా కాలం మట్టి ముందుకెళ్ళదు.
వెళ్ళదండి.
కానీ మన వెనక చూపు చూసి వెనకాల ఉన్నటువంటి వెనక జరిగిపోయిన చరిత్రను దృష్టిలో పెట్టుకుని దానికి అనుగుణంగానే మానవుడు అనేవాడు ముందుకెళ్ళాలి తప్ప దాన్ని కాదనుకుని ఎంతో దూరం మనం వెళ్ళలేం.
మనం ముందుకు వెళ్ళాలి. అంతేనండి,
నేను నా ఎక్స్పీరియన్స్ చెబుతున్నాను. తర్వాత మరి భూదేవి ప్రజలు మరి ఎలాగ
అంతే సార్, అంతే. మీరు చెప్పింది వాస్తవం అండి విజయరామరాజు గారు.
అలాగే.
అదండి, ఈరోజు మనం ఒక మంచి గ్రామానికి వచ్చాం, ఒక మంచి మాటలు కూడా మాట్లాడుకున్నాం. పోడూరు అంటే తెలియంది కాదు, మనం బిగినింగ్లో చెప్పుకున్నట్టు. అటువంటి గ్రామంలో విజయరామరాజు గారిని కలవటం నిజంగా మన అదృష్టం. ఎన్నో విషయాలు మనతో పంచుకున్నారు. రాబోయే తరాలు ఇప్పటి పరిస్థితులను బట్టి ముందుకు వెళ్ళాలని ఆయన ఒక మాట చెప్పారు. అది చాలా ఇక గోల్డెన్ కాయిన్ లాంటిది ఆ మాట. అటువంటి దృష్టిలోనే ఇప్పుడు యూత్ కూడా ముందుకు సాగాలని, ఇటువంటి కట్టడాలను కూడా కాపాడుకోవాలని మనం ఈ సందర్భంగా కోరుకుందాం. ఇది ఈరోజు ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా.